Hi, welcome to yes competitive exams library. నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత నాగమునింద్రారెడ్డి అండి. మరి తొలిసారి మన వీడియో చూసే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇవాళ వచ్చినటువంటి అప్డేట్స్ గురించి, మనకి వార్తాపత్రికలు వచ్చినటువంటి న్యూస్ గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దామండి. మరి అనుకున్న విధంగానే మనకు చంద్రబాబు గారు సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ప్రచారంలో భాగంగా చెప్పినటువంటి mega DSC అనేటువంటి నోటిఫికేషన్ ఇక్కడ మనకు 16,347 పోస్టుల రూపంలో అయితే విడుదల చేయడం జరిగిందండి. మరి దానికి సంబంధించినటువంటి వివరాలని తెలుసుకునే ముందు మరి ఇక్కడ DSCకి సంబంధించి ఎస్జిటి కానీ స్కూల్ అసిస్టెంట్ ఎవరు తెలుగులో ప్రిపేర్ అవుతుంటే మరి ఎస్జిటి వాళ్ళకి సంబంధించి అందరికీ కూడా మరి ఈ తెలుగు కంటెంట్ అండ్ గ్రామర్ పుస్తకం అనేది చాలా అత్యద్భుతంగా ఉపయోగపడిందండి. మనం జరిగినటువంటి టెట్లో అన్ని ప్రశ్నాపత్రాల్లో కూడా ఎక్కువ మార్కులు సాధింపజేసిన ఏకైక పుస్తకం ఏదంటే మన తెలుగు పుస్తకం అనేది నేను చెప్పడం జరుగుతుంది. అంటే ఈ పుస్తకానికి సంబంధించి ఈ పుస్తకం చదివిన తర్వాత మనం ప్రాక్టీస్ చేసుకోవడానికి 2600 ప్రశ్నలతో మరి తెలుగు బిట్ బ్యాంక్ తెలుగు ప్రశ్నలు ఇది అనే పేరుతో రూపొందించడం జరిగిందండి. మరి కావాల్సిన వారు ఎవరైనా సరే మన నెంబర్కి అయితే కాల్ చేయండి, 6300878497. అండ్ ఇంకా ఏంటి సార్ అంటే తెలుగు మెథడాలజీ పుస్తకాన్ని అలాగే ఎస్జిటి వాళ్ళకి సంబంధించి ప్రత్యేకముగా మరి ఆల్ మెథడ్స్ అండి, అంటే ఇందులో English method, Telugu method, try methods అని చెప్పినటువంటి ఇవన్నీ కూడా మీకు ప్రాక్టీస్ బిట్స్ అనేవి ఒకే బుక్ రూపంలో కూడా అందించడం అనేది జరుగుతుంది. అండ్ ఇంకా ఏంటి సార్ అంటే ఎవరికైనా స్కూల్ పాఠ్య పుస్తకాలు కానీ అలాగే ఇంకా టీటీసీ బీఈడి పాఠ్య పుస్తకాలు కావాల్సినా కూడా మన నెంబర్కి అయితే కాల్ చేయండి. మరి ఇక్కడ అప్డేట్స్ గురించి మాట్లాడుకుంటే మరి ఏంటి సార్ అంటే మరి ఈ పాత DSC వద్దనంటే 6100 పోస్టులతో మరి మాజీ ముఖ్యమంత్రి గారు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిర్వహించినటువంటి పాత DSC అవసరం లేదు. మరి ఇక్కడ దీనికి అదనంగా మళ్ళీ ఇక్కడ మన నూతన ముఖ్యమంత్రి గారు, ప్రస్తుత ముఖ్యమంత్రి గారు అంటే చంద్రబాబు గారు 10,000 పోస్టులు అదనంగా వదిలేసి మనకు టోటల్ గా 16,347 పోస్టులు ఇక్కడ మనకు ఈ DSC notification అయితే విడుదల చేయడం జరిగిందండి. అంటే ఒక వాస్తవం చెప్పాలనుకుంటే మరి నోటిఫికేషన్ వచ్చేనాటికి ఈ పాత DSC notification అనే దాన్ని ఇక్కడ రద్దు చేయడం అనేది జరుగుతుంది. మరి దానికి సంబంధించినటువంటి సమ్ ఇన్ఫర్మేషన్ ఏమి ఇచ్చారు సార్ అంటే మరి ఇంతకుముందు ఈ 6100 పోస్టులకు ఎవరైతే అప్లై చేసుకున్నారో అంటే దాదాపు ఇక్కడ 4,72,487 మంది. సో ఈ పాత DSC అంటే 6100 పోస్టులు వదిలినటువంటి ఆ DSCకి దరఖాస్తు చేసుకోవడం అయితే జరిగిందండి. మరి సార్ వాళ్ళకందరికీ కూడా అమౌంట్ అనేది డబ్బులు అనేది మేము దరఖాస్తు చేసుకున్నాం కదా, మాకు ఎన్నికి పంపిస్తారు మా అకౌంట్ల కంటే ఎన్నికి పంపించడం అయితే జరగదండి. మరి ఇక్కడ ఏమని చెప్తున్నారంటే మరి అప్పుడు అప్లై చేసుకున్న వాళ్ళందరికీ కూడా అదే అప్లికేషన్ సరిపోతుంది, మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు అనేసి ఇక్కడ చెప్తున్నారు. అండ్ ఒకవేళ ఎవరైనా అప్లై చేసుకోకుంటే అలా అప్లై చేసుకుని వాళ్ళకు ఇప్పుడు ఈ DSCకి అప్లై చేసుకుని కూడా అవకాశం కల్పిస్తా ఉంటున్నారు. మరి ఇంకా ఏంటి సార్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఎవరైనా ఒక జిల్లాకు అప్లై చేసుకుంటారు, మళ్ళీ ఇంకొక జిల్లాకు అప్లై చేసుకోవాలనుకున్నా కూడా మరి పాత 6100 పోస్టులు వెళ్ళినప్పుడేమో ఒక జిల్లాకు అప్లై చేసుకుంటాం, ఇప్పుడు మళ్ళీ ఇంకో జిల్లాకు అప్లై చేసుకోవాలనుకున్నా అలాంటి వాళ్ళకు అవకాశం ఇస్తామని కూడా మనకు క్లియర్గా వార్తాపత్రికలు అయితే రావడం జరిగిందండి. సో ఈ దానికి సంబంధించి అంటే ఇక్కడ ఈ DSCకి సంబంధించి దరఖాస్తు ఫీజు అవసరం లేదు అని చెప్పుకోవచ్చు అండి. ఎవరికి ఆల్రెడీ అప్లై చేస్తున్నటువంటి ఈ 4,72,487 మందికి సో మళ్ళీ మీరు దరఖాస్తు ఫీజు పెట్టి అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు, అదే అప్లికేషన్ సరిపోతుంది అనేటువంటి ఇన్ఫర్మేషన్ అయితే మనకు వార్తాపత్రికలు చాలా క్లియర్గా పొందుపరచడం అయితే జరిగిందండి. సో ఇది మనకు ఉన్నటువంటి ప్రెసెంట్ ఇన్ఫర్మేషన్ ఏంటండి. మరిన్ని ఏవైనా ఇన్ఫర్మేషన్ వస్తే మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్లో మీకు అప్డేట్ చేయడం అనేది జరుగుతుంది. So thank you all of you.